చుట్టాల మీద కన్నా రామ్మూర్తి వ్యవహారం చూస్తేనే వరలక్ష్మికి ఒళ్ళు మంట. వండుకున్న తిండి తినేదాకా నమ్మకం లేదు. వేసుకున్న పక్క మీద పడుకునేదాకా నమ్మకం లేదు. అయినా సరే రామ్మూర్తికేం పట్టనట్టుండదు. పైగా బంధువులందరూ తనింటికే వస్తున్నారని అతనికి మురిపెంగా కూడా ఉంటుంది. మామూలుగా ఇంట్లోకి ఉప్పో పప్పో తేడానికైతే రేపు చూద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే అని దాటేస్తాడు. కానీ ఇంటికి చుట్టం రాగానే సంచి తీసుకుని బయలుదేరుతాడు. ఏమేం ఏం తెమ్మంటావ్ అని అడిగే అవసరం కూడా ఉండదప్పుడు. అన్నీ అతనికే తెలుసు. రెండో మూడో రకాల కూరగాయలు, కొబ్బరికాయ, ఉప్మా రవ్వ, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఒక్కటి కూడా మర్చిపోకుండా అప్పో సప్పో చేసి సంచిడి సామానం తెచ్చి పడేస్తాడు. అతనేమన్నా ఇబ్బంది పడుతున్నాడేమోనని వరలక్ష్మికి ఉసూరుమనిపిస్తుంది ప్రాణం. పనంటే రెక్కల కష్టంతో చేస్తే పడేస్తుంది. కానీ మగ మనిషి డబ్బు సర్దుబాటు చేసుకోవాలి అంటే మాటలా అని పుట్టెడు జాలి పుడుతుంది. కానీ మళ్ళీ అతని వ్యవహారం చూస్తే ఒళ్ళు మండుకొస్తుంది. మనసులో ఏం ఉంటుందో గాని పైకి ఒక్క మాట అనడు వచ్చిన వాళ్ళ గురించి. పైగా వరలక్ష్మి విసుక్కుంటూ ఉంటే అదేదో నేరమైనట్టు, మన వాళ్ళు మన దగ్గరికి కాక ఇంకెక్కడికి పోతారు అని అంటాడు. ఊరు నిండా హోటళ్ళు లేవు అని అంటే బంధువులున్న వాళ్ళు ఉండి ఎందుకు, మా వాళ్ళంతా బోలెడు బలగం, నేనున్నానని వస్తున్నారు గాని నీ మొహం చూసి వస్తారనుకుంటున్నావా ఏంటి అని అంటాడు. కొంత వేలాకోలంలోకి దింపి వరలక్ష్మితో దబాయింపుకి అలా అంటాడే కాని ఇంట్లో మనుషులున్నారంటే రామ్మూర్తికి సుఖంగా ఉండదు. మామూలు రోజుల్లో అయితే సాయంత్రం వేళ ఇంటికి రాగానే ఏదో టిఫిన్ తిని కాసేపు పేపర్ చూస్తాడు. పత్రికలు ఏమైనా ఉంటే వాటిని తిరగేస్తాడు. స్నేహితులెవరన్నా వస్తే మాట్లాడుతూ కూర్చుంటాడు. బజారుకెళ్లే పని ఉంటే వెళ్ళి వస్తాడు. నోట్బుక్స్ ఉంటే దిద్దుతాడు. తొమ్మిది గంటల కన్నా భోజనం చేసేసి పడుకుంటాడు. చుట్టాలుంటే సాయంత్రం పూట ఇంటికి తొందరగా రాడు రామ్మూర్తి. ఇంటికొస్తే కూర్చోడానికి కూడా ఇబ్బందిగా ఉన్నట్టుంటుంది. ఏ పని సాగదు. వెళ్ళొచ్చులే అని అక్కడక్కడ కబుర్లాడుతూ ఉండిపోతాడు. ఇంట్లో ఇద్దరు ముగ్గురు పై మనుషులుంటే సెలవు రోజుల్లో పగలు కూడా బయటకు పోతాడు. తీరా చేస్తే ఈ ఇబ్బందులేవి తనకు కానట్టే కనపడతాడు. నిజంగానే అతని మనసుకు ఆ ఇబ్బందులు తోచవు. ఎప్పుడూ చుట్టాల గురించి విసుక్కోక ఒక్క మాటన్నా అనుకోడు. పైగా వరలక్ష్మి అంటే నేరం. ఏదో వచ్చిన వాళ్ళకి రెండు పూటలు తిండి పెడితే సరిపోతుందా? ఒక్కోసారి అది కాదు, రామ్మూర్తి సెలవులు పెట్టి వాళ్ళతో పాటు తిరగాలి. ఆసుపత్రికో కోర్టుకో వాళ్ళకాటికో. ఆ ఊళ్ళో ఉన్న స్పెషలిస్టులందరి అడ్రస్లు కంటతా వచ్చు. డాక్టర్లిచ్చే చీటీలందరివీను రామ్మూర్తి దాచవలసిందే. మళ్ళీ వస్తే ఇక్కడికి రావాల్సిందే గదరా, నీ దగ్గరే ఉంచు, మా దగ్గర ఉండి చస్తాయా, ఎటో పోతాయి అంటారు వాళ్ళు. నేను చూసుకుంటాలే, మీకెందుకు, నా దగ్గర జాగ్రత్తగా ఉంటాయిలే అంటాడాయన. తెలియని వాళ్ళకు కూడా ఈయనే ఆ ఉపాయం చెప్పి ఆ చీటీలన్నీ పెట్టెలో పెట్టి దాస్తాడు. ఎవరి జబ్బులేంటో, ఎవరివేం మందులు వాడాలో, ఎవరి జబ్బు లక్షణాలేంటో, ఎవరేం మందులు వాడతారో, ఎవరెప్పుడు మళ్ళీ ఆసుపత్రికి రావాలో అంతా పాఠమే ఇతనికి. డాక్టర్ల ఇళ్ళ అడ్రస్లు, ఫోన్ నెంబర్లు, ఏ పేషెంట్ ఏ రోజు ఏ డాక్టర్ దగ్గరికి పోయింది అంతా కంఠోపాఠమే.
కర్మగాలి ఊరు వెళ్ళిపోయిన వాళ్ళు ఏ మందు సంగతన్నా మర్చిపోతే వాళ్ళ సంగతి రాయగానే ఇతను సైకిలేసుకుని ఒకటికి నాలుగు సార్లు డాక్టర్ల ఇళ్ల చుట్టూ తిరిగి ఆ కబుర్లేవో అసలు వాళ్ళకి అందించేదాకా నిద్రపోడు. బంధువులందరికీ అంత సేవ చేస్తున్నానని ఎంత మురిపెమో ఇతనికి. ఇల్లు ఒళ్ళు ఎంత గుల్ల చేసుకున్నా కష్టం తోచినట్టు కనపడ్డు. శకుంతల వాళ్ళ సంగతికి ముందే కిందటి వేసవికాలం సెలవుల్లో రామ్మూర్తి అక్కగారి పిల్లలు ఇద్దరు, ఆవిడ తోటికోడలు కొడుకొకడు సెలవుల్లో పది రోజులు ఉండి వెళ్తామని వచ్చారు. అప్పటికి వరలక్ష్మి కడుపుతో ఉంది. పురిటికి పుట్టింటికి బయలుదేరబోతుందని ఆ పిల్లలు కదిలారు గాని లేకపోతే నెలో రెండు నెలల్లో వరలక్ష్మిని చంపుకు తినేవాళ్ళు. ఆడబిడ్డ కొడుకులు, అందులోనూ పద్నాలుగు పదిహేనేళ్ల మగపిల్లలు. వాళ్ళని మన్ననతో పిలవాలి, విసుక్కోకూడదు. ఇల్లంతా వాళ్ళేం కదం తొక్కినా ఊరుకోవాలి. పూట పూట వాళ్ళకి టిఫిన్లు చేసి పెట్టాలి. వాళ్ళ బట్టలన్నీ ఉతకాలి. వాళ్ళున్నన్నాళ్ళు నడుం వాల్చడానికి తీరిక లేక పనితో సతమతమైపోయింది వరలక్ష్మి. ఎదిగిన పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారులే, వాళ్ళ బరువు నేం మొయ్యాలి, నేనేమన్నా మొయ్యాలా ఏంటి అనుకుంది మొదట. ఆ తర్వాత వాళ్ళు ఇంట్లో దిగితే గాని తెలిసొచ్చిందంతా. పూట పూట రామ్మూర్తిని డబ్బులు అడగడం, సినిమాలకి పోవడం. నిన్న సినిమా చూసినా మళ్ళీ మర్నాడే తయారు. మేనల్లుళ్ళ కోసం పదో పరకో ఖర్చు పెట్టలేడా మేనమామ అని వాళ్ళమ్మ అంటుందని రామ్మూర్తి భయం. ఎంత చేస్తే ఏం, ఏమన్నా మంచి మాట వచ్చిందా చివరికి? పిల్లలకి గుడ్డ ముక్కలన్నా కుట్టించకుండా పంపాడు. గొప్ప మర్యాద చేశాడు మేనమామ అని ఆవిడ నిష్ఠూరాలేయడం ఆ ఏడాది అదంతా జరిగిపోయింది. తన కొడుకులిద్దరినీ రామ్మూర్తి ఇంట్లో పెట్టుకుని చదివించాలని ఆవిడ అభిప్రాయం. రామ్మూర్తిని చిన్నప్పుడు ఆవిడే కొన్నాళ్ళు పెంచిందట. పెద్దాన్నన్నా నీ దగ్గర పెట్టుకుని చదివించు అని ఆవిడ రామ్మూర్తికి ఉత్తరాల మీద ఉత్తరాలు రాసిందా ఏడాది. రామ్మూర్తి ఎటూ నిర్ణయించుకోలేక కొంచెం గొడవ పడ్డాడు. కానీ ఆ పెద్దాడు రెండు మూడు సార్లు చదువు దగ్గర మేనమామ చేత చివాట్లు తిని నీ దగ్గర ఎవడుంటాడు అని పారిపోయాడు ఇంటికి. ఏడాదికోసారి ఆ పిల్లల బెడద తప్పదు వరలక్ష్మికి. చిన్నానైనా మేనమామ దగ్గరికి పంపాలని వాళ్ళమ్మ ఇంకా ఆలోచన మీదే ఉంది. అత్తపోరు ఆడబిడ్డ పోరు లేకుండా వరలక్ష్మి బస్తీలో కూర్చుని సుఖపడిపోతుందని ఆవిడకి కడుపు మంట. అత్తకి చెయ్యాలా ఆడబిడ్డకి చెయ్యాలా? అత్త లేనే లేదు. నేనున్నానంటే ఏడాదికోసారి కూడా గుమ్మం కదలను. సోలెడు గిద్దెడు బియ్యం ఉడకేసుకుంటే ఎక్కి తక్క మీ ఇద్దరికి, మా చిన్నాన్ని మీ దగ్గర పెట్టుకోరాదు అంటూ అంటూ ఉంటుంది ఆవిడ నాలుగు నెలలకోసారొచ్చి. ఆ పిల్లల్ని చూస్తే వరలక్ష్మికి గుండె దడ. మగపిల్లలు కాస్త ఎక్కువే అల్లరి చేస్తారు కానీ అంత ఆకతాయితనం ఎక్కడ చూడ్డం. మంచినీళ్లు కూడా ముంచుకోరు. బానిసలు చేసినట్టు చెయ్యాలి వాళ్ళ వెనకాల. ఆ పిల్లల్ని మాత్రం నేను చూడలేను బాబు. ఇంకాస్త పెద్దాళ్ళైతే ఏమో గాని ఇప్పుడు మాత్రం నేను వాళ్ళకి చాకిరీలు చేయలేను అంది ఒకటికి రెండుసార్లు వరలక్ష్మి రామ్మూర్తితో. అతను అణువు మినువు అనడు. విని ఊరుకున్నాడు. వచ్చే పోయే వాళ్ళకి చాకిరీలతో ప్రాణం బేజారెత్తిపోయింది వరలక్ష్మికి. పెట్టిందే తిని మర్యాదగా మసులుకుని రెండు రోజులు గుమ్మంలోకి వస్తే వీళ్ళాదరించారే అని సంతోషించిన వాళ్ళు ఇద్దరో ముగ్గురో. మిగతా అంతా పీడించుకు తినేవాళ్లే. ఏ పూట వండుకున్నా తిండి తినేదాకా నమ్మకం ఉండదు. వేసుకున్న పక్క పడుకునేదాకా నమ్మకం ఉండదు. ఇంటి ముందు రిక్షా బెల్ వినపడితే చాలు గుండెల్లో దడదడలాడుతూ ఉంటాయి. మళ్ళీ ఎవరొచ్చారా అని. రిక్షా నాలుగిళ్ళు దాటిపోయినా ఇల్లు దొరక్క పైకి పోయారేమో, ఈ పాటికి వెనక్కి తిరిగి వస్తున్నారేమో, వచ్చేశారేమో అని దడ. ఆ గంటసేపైనా గడిస్తే గాని ఎవరూ రాలేదులని నమ్మకం కుదరదు తనకి. సాయంత్రం వేళ రామ్మూర్తి స్కూల్ నుంచి వచ్చి కాఫీ తాగుతూ ఉంటే ఎవరూ ఎదురు చూడకుండా వచ్చాడు నారాయణ. గుమ్మంలో నించున్న మనిషిని రామ్మూర్తి మొదట కొంచెం పరాకుగా చూసి తర్వాత గుర్తుకు వచ్చి అరే నువ్వా, రారా అని లోపలికి అప్పుడే వచ్చేసిందా ట్రైన్, నేనిప్పుడే అలా వద్దామనుకుంటున్నాను అంటూ నవ్వు మొహంతో ఎదురెళ్ళాడు. నారాయణ గుమ్మం బయట చెప్పులు విడిచి చేతిలో సంచి గోడ కానించి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. ఉత్తరం అందిందా అన్నాడు. నిన్నే అందింది. రాత్రికి వస్తానన్నావనుకున్నాను. లక్ష్మి కాఫీ తీసుకురా అని రామ్మూర్తి లోపలికి తనకి వినపడేలా కేక పెట్టాడు. వద్దోయ్, మధ్యాహ్నం తాగాను, నాకిప్పుడు అక్కర్లేదు. వద్దని చెప్పు. పర్లేదులే, కాఫీకేమైందిలేరా, అయినా పెద్ద మార్పు లేదు కానీ కొంచెం సన్నబడ్డావు. నాలుగేళ్ళవలా మనం కలిసి. అనవసరంగా ఆవిడికి శ్రమ, కాఫీ వద్దని చెప్పు, నాకిన్నిసార్లు అలవాటు లేదు. లక్ష్మీ కదూ ఆవిడ పేరు? కాఫీ వద్దండి లక్ష్మీగారు, పెట్టకండి, నేనిప్పుడే తాగి వచ్చాను అని నారాయణ కూడా లోపలికి కేకలు పెట్టాడు. రామ్మూర్తి కొంచెం నవ్వాడు. నీ క్రమశిక్షణ అది, నువ్వేం మారినట్టు లేవు అన్నాడు. నీ నిర్లక్ష్యం అది, నువ్వు మారలేదు అని నారాయణ కూడా నవ్వాడు. వరలక్ష్మి కొంచెం ఆశ్చర్యంగా కొత్త చుట్టాన్ని చూడ్డానికి వంటింట్లోంచి బయటకు వచ్చింది. పిల్లాడు గోడ దగ్గర సంచి పట్టుకుని నిలబడ్డానికి ప్రయత్నిస్తున్నాడు. వాణ్ణి తీయి, పడగొడతాడేమో అన్నాడు రామ్మూర్తి వరలక్ష్మితో. పర్లేదులే, అందులో ఏమీ లేవు, బట్టలే, ఆడుకోనియ్యి. ఎన్నో నెల వీడొక్కడేనా? సుందర్రావు లేడు? అతను చెప్పాడోసారి మీ సంగతులు, మర్చిపోయాను. మళ్ళీ ఇక్కడ చూస్తే కానీ నీకు పిల్లాడున్న సంగతి గుర్తే లేదు. పిల్లాడికేం తేలేదని మేము నిష్ఠూరాలేస్తామని అనుకుంటున్నావా ఏంటి అన్నాడు రామ్మూర్తి నవ్వుతూ. నిష్ఠూరాలు వేయదలుచుకుంటే పెద్దాళ్ళకి తేలేదని నిష్ఠూరాలు వేయకూడదు అని నారాయణ కూడా నవ్వి రామ్మూర్తి ఉద్యోగ విశేషాలు అడుగుతూ కూర్చున్నాడు. రామ్మూర్తి తన ఇబ్బందులన్నీ ఏకరువు పెడుతున్నాడు. పిల్లాడు గడప దాటి నారాయణ చెప్పు ఒకటి నోట్లో పెట్టుకోబోతూ ఉంటే నారాయణ చటుక్కున లేచి పిల్లాడి చేతుల్లోంచి చెప్పు లాగి పడేసి, చచా చెప్పు నోట్లో పెట్టుకుంటారా పిచ్చినానా అని రుమాలుతో పిల్లాడి నోరు తుడిచి వాణ్ణి చేతి మీద ఎత్తుకున్నాడు. పిల్లాడు చెప్పుల దగ్గరికి పోతూ ఉంటే గమనించి అంతా చప్పున తీయటం, అలా ముద్దుగా మందలించడం, ఎత్తుకోవడం, ఆ తీరు చూస్తే వరలక్ష్మికి ఆశ్చర్యం వేసింది. రామ్మూర్తి అయినా కూడా అలా చేసేవాడు కాదు కదా, వాడు చెప్పులు తీస్తున్నట్టున్నాడు, ఇలా వచ్చి చూడు అంటాడు. తను మాత్రం కుర్చీలోంచి లేవకుండా. పిల్లాడు కొత్త మనిషిని చూసి ఏడవడం మొదలుపెట్టాడు. వరలక్ష్మి కొంచెం ముందుకు వచ్చి ఇలా ఇవ్వండి అని నారాయణ చేతుల్లోంచి పిల్లాన్ని తీసుకుంది.
రామ్మూర్తి తన ఉద్యోగం విశేషాలు చాలాసేపు మాట్లాడాడు. నారాయణ కూడా తన సంగతులు చెప్పాడు. నారాయణ ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్ గా పనిచేస్తున్నాడు. అతని ఉద్యోగం ఏ నెల ఉంటుందో ఏ నెల ఊడుతుందో నమ్మకం లేదు. ఈ మధ్య మేనేజ్ మెంట్లో కొంచెం గొడవలు నడుస్తున్నాయి. నారాయణ భార్య కూడా ఉద్యోగం చేస్తుంది. అదీ సంగతి. అందుకే నీకు ఉద్యోగం మీద అంత లక్ష్యం లేదు అన్నాడు రామ్మూర్తి. ఒక రకంగా అంతే. ఉద్యోగం పోతే ఎలాగా అని ఆ మాత్రం భయమైతే లేదు. నేను విన్నది నిజమో కాదోగాని నీది వర్ణాంతర వివాహమట నిజమేనా అన్నాడు రామ్మూర్తి. వర్ణాంతరం చేసుకోవాలని చేసుకోలేదులే. మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటే అది వర్ణాంతరమైంది. ఈ రోజుల్లో వర్ణాలు కులాలు ఏంటి నాన్ సెన్స్. అంటే కులాలన్నీ పోయాయంటావా? పోలేదులే. కానీ పోవాలి కదా. కొంత జ్ఞానం తెలిసిన వాళ్ళు కూడా ఇంకా వాటిని పట్టుకుని వేలాడడం చూస్తే అసహ్యం వేస్తుంది. రామ్మూర్తి మళ్ళీ ఏదో అభ్యంతరం చెప్పాలనుకున్నాడు. కానీ నారాయణ ధోరణి చూసి ఊరుకున్నాడు. రామ్మూర్తికి కులాలంటే నారాయణకులాగా అసహ్యం లేదు. పైగా తన కులస్తుల్ని చూసినా బంధువుల్ని చూసినా వాళ్ళు తనకి చాలా దగ్గర వాళ్ళు అనిపిస్తుంది అతనికి. తను చాలా సంకుచితంగా ఆలో ఆలోచిస్తానేమో అని అనుకుంటాడు రామ్మూర్తి చాలాసార్లు. అయినా తన కులం మీద ఉన్నంత అభిమానం ఇతర కులాల మీద తెచ్చుకోలేదు రామ్మూర్తి ఏనాడు. రామ్మూర్తి అభిప్రాయాలు నారాయణకు కూడా తెలుసు. అందుకే ఆ విషయాలు అంతకన్నా పొడిగించడం అనవసరం అనుకున్నాడు రామ్మూర్తి. నేను ఎల్లుండి రాత్రికి వెళ్తాను. నా పనైపోతే రేపు రాత్రికే వెళ్తాను. ఎప్పుడు పోతావని నేను నిన్ను నిలదీశానంటావా? అది కాదు, విషయం తెలుస్తుంది కదా అని. ఊరుకోబోయ్, నీ చాదస్తం నువ్వును. మీ ఇంటికి ఎవరన్నా వస్తే ఎప్పుడు పోతారని నిలదీసి అడుగుతావనుకుంటనే. నేను అడగక్కర్లేదు, వాళ్ళే చెప్తారు. చెప్పకపోతే ఏంటి నష్టం? చెప్పడం మంచిది. ఒక ప్లాన్ ఉంటుంది. ఇద్దరూ కాసేపు వాదించుకున్నారు. వరలక్ష్మికి నారాయణ కొంచెం వింత మనిషిలాగా అనిపించాడు. స్నానం చేస్తావా అన్నాడు రామ్మూర్తి. చేస్తా. లక్ష్మి నీళ్లు పడే అని అరిచాడు రామ్మూర్తి. ఎవరికి? నాకేనా? వేనీళ్ళొద్దు అన్నాడు నారాయణ లేచి సంచిలోంచి బట్టలు తీస్తూ. ఎంతసేపోయి? పది నిమిషాల్లో కాగుతాయి. అవసరం లేదు, బాగా చలికాలం అయితే గాని నేను వేనీళ్లు పోసుకోను. లక్ష్మి వేనీళ్ళు అక్కర్లేదటగాని చన్నీళ్లున్నాయా తొట్లో? తొట్లో నీళ్లు బాగా బాగున్నట్టు లేవు, తోడి పెడతాను అంటూ వరలక్ష్మి వంటింట్లోంచి బిందె తీసుకుని బయటకు వచ్చింది. ఏదో మాట్లాడుతున్న నారాయణ దిగ్గున లేచి ఎక్కడ తోడతారు? నుయ్యి ఉందా పెరట్లో? నేను తోడి పోసుకుంటాను అంటూ వరలక్ష్మి దగ్గరికి రెండంగులేసి బిందె తీసుకుపోబోయాడు. పర్లేదులేండి, నాకు అలవాటే అంది వరలక్ష్మి బిందె ఇవ్వకుండా. మీకన్నా నాకే ఎక్కువ అలవాటు. నా స్నానానికి మీరు నీళ్లు తోడమేంటి? ఇలా ఇవ్వండి అని నారాయణ ఖరాగ్గా నించున్నాడు. నీకా చీకట్లో కొత్త ఏం కనపడుతుంది? నువ్వు ఊరుకో నారాయణ అంటున్నాడు రామ్మూర్తి. అయితే నువ్వు తోడిపెట్టు, ఆవిడ తోడితే మాత్రం నేను పోసుకోను అంటూ నారాయణ వరలక్ష్మి చేతిలో బిందె లాక్కుని కుర్చీ మీద పడేసిన తువాలు తన చేతిలోకి తీసుకుని భుజం మీద వేసుకుని గబగబా పెరట్లోకి వెళ్ళాడు. వరలక్ష్మి చిన్న కోడిగుడ్డు లైట్ వెలిగించి వాకిట్లో మెట్ల మీద పెట్టింది. విశాలంగా ఉన్న నూతి పళ్ళెం, దాని పక్కన కప్పులేని స్నానాల గది పరిశుభ్రంగా కనపడ్డాయి. నారాయణ బిందె నిండా నీళ్లు తోడుకుని స్నానాల గదిలో పెట్టుకుని స్నానం పూర్తి చేశాడు. మళ్ళీ బిందె నిండా నీళ్లు తోడి ఇంట్లోకి తెచ్చాడు. అయ్యో మీరెందుకు తెచ్చారండి అని వరలక్ష్మి కంగారు పడింది. ఏమిటోయ్ ఈ చాదస్తం నీకు అని రామ్మూర్తి విసుక్కున్నాడు. నారాయణ మాట్లాడకుండా లోపలికి వచ్చి చొక్కా వేసుకుని తువాలు వాకిట్లో ఆరబెడితే పర్వాలేదా అని అడిగాడు. ఇలా ఇవ్వండి నేను ఆరబెడతాను అని వరలక్ష్మి తువాలు అందుకోబోయింది. మీరెందుకు అని నారాయణ వాకిట్లోకి వెళ్ళి తువాలు ఆరబెట్టి వచ్చాడు. అన్నాలు వడ్డించైనా అంది వరలక్ష్మి రామ్మూర్తిని ఉద్దేశించి. ఆ పెట్టేయ్, తొమ్మిది దాటింది. వరలక్ష్మి వంటింట్లోకి వెళ్ళి అన్నాలు పెట్టి వడ్డించేశాను వస్తారా అని పిలిచింది. ఇద్దరు అన్నాలకు కూర్చున్నారు. నారాయణ అన్నం కలుపుకుంటూ వరలక్ష్మితో మీరు భోజనం చేశారా అన్నాడు. వరలక్ష్మి సిగ్గుపడి లేదండి అని ఊరుకుంది. అయితే మీరు కూడా పెట్టుకోరాదు అని, అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా వడ్డించుకుందాం, మీరు కూడా భోజనం చేయండి, తొమ్మిది దాటింది అన్నాడు మళ్ళీ. పర్లేదులేండి, మీరు లేచాక నేను తింటాను అని వరలక్ష్మి గడప అవతల నిలబడింది. వరలక్ష్మి వడ్డించవలసిన అవసరం లేకుండానే నారాయణ తనకు తానుగా వడ్డించుకుంటూ రామ్మూర్తికి కూడా వడ్డిస్తూ ఉంటే వరలక్ష్మి ముందు గదిలోకి వచ్చి పిల్లాడికి మంచం మీద పక్క వేసి ఉయ్యాల్లో వాడిని తీసి మంచం మీద పడుకోబెట్టి జోకొడుతూ కూర్చుంది. రామ్మూర్తి భోజనం ముగించి లేచి వచ్చాడు. నారాయణ వంటింట్లో గిన్నెలన్నీ ఒక పక్కకి సర్ది పీటలు తీసి గోడకి వారుగా పెట్టి ఎంగిలి పళ్ళాలు తీసుకుని పెరట్లోకి పోయి నూతి దగ్గర శుభ్రంగా కడిగి లోపలికి తెస్తూ ఉంటే వరలక్ష్మి వచ్చి నారాయణ చేతిలో తడి కడిగిన పళ్ళాలు చూసి తెల్లబోయింది. అదేంటండి మీరు కడిగారా? అయ్యో అదేం పనండి, నేనిప్పుడే బాబుని పడుకోబెట్టి వద్దామని అంటూ ఇంకేం చేయాలో తోచనట్టు నిలబడిపోయింది. ఇప్పుడేమైంది, మీరేదో తప్పు చేసినట్టు సంజాయిషీ చెబుతున్నారేంటి అంటూ నారాయణ చేతిలో పళ్ళాలు వంటింట్లో గట్టు మీద పెట్టి బయటకు వచ్చాడు. అది కాదు, ఈయనేం చేశారో చూడండి, పళ్ళాలు రెండు ఆయనే కడిగి పెట్టారు అని వరలక్ష్మి రామ్మూర్తికి ఫిర్యాదు చేస్తున్నట్టు చెప్పింది. ఏంటి పళ్ళాలు కడిగాడా? నేను చూడలేదే, చేయి కడుక్కొని లేచి వస్తాడనుకున్నాను, అదేం పనోయ్ అని కోపంగా విసుక్కున్నాడు రామ్మూర్తి. మనం తిని లేస్తే ఆవిడ కడగాల, మంచివాడివే అని ఆ సంగతి తేలిగ్గా తీసేయబోయాడు నారాయణ. ఇంటి పనులు ఆడవాళ్ళు చూసుకోరా అని వాదనకు దిగాడు రామ్మూర్తి. కాస్త పళ్ళెం కడిగినంత మాత్రాన్ని ఇంటి పనులన్నీ మనం చేస్తున్నట్టా? వాళ్ళెలాగూ చేసుకుంటారు, కాస్త చిన్న చిన్న పనులు మగవాళ్ళు కూడా చేస్తే వాళ్లకు తేలిగ్గా ఉంటుంది. సరే పోనీ, దాని మీద అంత చర్చెందుకు? నువ్వు ఇలా చేశావంటే మాత్రం నాకు చాలా కష్టంగా ఉంటుంది సుమా. చేయకపోతే నాకు కష్టంగానే ఉంటుంది. అయితే నేను మీ ఇంటికి ఎప్పుడన్నా వస్తే నా పళ్ళెం నేను కడుక్కోవాలంటావా? ఆ కడుక్కుంటే మంచిదే అని నవ్వి, ఇంత చిన్న విషయానికి ఏంటంత రాద్ధాంతం రామ్మూర్తి, ఇంకేం సంగతులు లేవా మాట్లాడుకోవడానికి అంటూ నారాయణ ముందు గదిలోకొచ్చి కుర్చీలో కూర్చున్నాడు. అంతటితో ఆ గొడవ ఆగింది. వరలక్ష్మి కూడా భోజనం చేసి వంటిల్లు సర్ది బయటకు వచ్చింది. నారాయణ రామ్మూర్తిని ఇంటి సంగతులన్నీ అడుగుతున్నాడు. మంచినీళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు? అన్నిటికీ నూతి నీళ్లే వాడతారా? ఇంటికి అద్దెంత? ఇరుగు పొరుగు లాంటి వాళ్ళెవరున్నారు? కూరగాయలు చవకగా దొరుకుతాయా? పాలు ఎలా కొంటారు? రేషన్ బియ్యం సరిపోతాయా?
ఇలాంటి సంగతులన్నింటికీ రామ్మూర్తి జవాబులు చెప్తూ ఉంటే వరలక్ష్మి కూడా అక్కడక్కడా కలగజేసుకుంది. నారాయణ వరలక్ష్మితో కూడా చొరవగా మాట్లాడుతూ ఆమె పుట్టిన ఊరు ఎక్కడా, ఎంతవరకు చదువుకుంది, పత్రిక పత్రికలు అవి చదివే అలవాటు ఉందా, సినిమాలు బాగా చూస్తుందా, పూజలు అవి చేస్తుందా, రోజు దినచర్య ఎలా ఉంటుంది, పిల్లాడి ఆరోగ్యం బాగుంటుందా, ఇంకా పాలే తాగుతున్నాడా, ఏమన్నా తింటున్నాడా, పిల్లాడికి ఏమైనా అవసరమైతే డాక్టర్లు ఎవరైనా దగ్గరలో ఉన్నారా అంటూ అడుగుతూ ఉంటే వాళ్ళిద్దరూ ఒక్కొక్క ప్రశ్నకి పదేసి ప్రశ్నలకు సరిపోయేంత సమాచారం చెప్పుకొచ్చారు. గంటా గంటన్నరకు పైగా మాటలతో గడిచింది. మాటల మధ్య రామ్మూర్తి హఠాత్తుగా గుర్తుకు వచ్చినట్లు నీకు ఆ నాటకాల పిచ్చి తగ్గిందా లేదా అని అడిగాడు నారాయణ్ణి. పిచ్చే అంటావా అని నవ్వి నారాయణ, అయితే అది ఇంకా ఎక్కువైంది. నేను ఇప్పుడొచ్చింది కూడా అందుకే అంటూ తన నాటకాల సంగతి చెప్పుకొచ్చాడు. ఈ మధ్య మేము పల్లెటూరులో తిరిగి నిజ జీవితాల్ని చిత్రించే నాటకాలవి వేస్తున్నాం. ఈ చుట్టుపక్కలే ఒక ప్రోగ్రాం సెటిల్ చేసే పని మీద వచ్చాను. ఆశాపురం ఇక్కడికి ఎంత దూరం? బస్సు ఉందా? సైకిల్ మీద వెళ్ళొచ్చా? అక్కడ ఒక ఆయన్ని కలవాలి. అక్కడికే డైరెక్ట్గా వెళ్ళాలనుకున్నాను కానీ నిన్ను చూసి కూడా చాలా కాలమైంది. ఒకసారి చూడాలనిపించి బుద్ధి పుట్టింది అన్నాడు. మంచి పని చేశావు, ఇలాగైనా ఒకసారి వచ్చావన్నాడు రామ్మూర్తి సంతోషించి. నాటకాలు వేస్తున్నావని నారాయణ చెప్పిన దాని గురించి చాలా సందేహాలు వెలిబుచ్చాడు రామ్మూర్తి. నారాయణ తన జవాబులన్నీ చెప్పాడు. మీ నాటకాలు ఒకసారి చూడాలండి అంది వరలక్ష్మి. ప్రోగ్రాం ఏ రోజు ఉండేది నేను రాస్తాను. మీరిద్దరూ తప్పకుండా రావాలి రామ్మూర్తి. నువ్వేదన్నా ఒక వేషం వేయరాదు. రామ్మూర్తి సిగ్గుపడుతూ మంచివాడివే, నాకేం చేతనవుతుంది అన్నాడు. అలా అనుకులే, నిన్ను వదిలిపెట్టనులే. ఈసారి పదకొండు అవుతున్నట్టుంది, పడుకోండి ఇంకా. నేను కొంచెం సేపు రాసుకోవాలి. ఆ గదిలో మడత మంచం ఉన్నట్టుంది కదూ అని లేచాడు నారాయణ. లక్ష్మి పక్క వెయ్యి అని రామ్మూర్తి ఆజ్ఞాపించగానే వరలక్ష్మి అల్మారాల నుంచి రెండు దుప్పట్లు తీసి మడత మంచం మీద పక్క వేయడానికి వెళ్ళబోయింది. నారాయణ వరలక్ష్మి చేతిలో దుప్పట్లు తీసుకుని నేను వేసుకుంటాను, మీరు లైట్ తీసి పడుకోండి అని తన సంచి అవతల గదిలోకి పట్టుకెళ్ళి మధ్య తలుపులు దగ్గరికి వేసి మంచం మీద పక్క వేసుకుని రాసుకుంటూ కూర్చున్నాడు. వరలక్ష్మి పిల్లాన్ని పక్కలో పడుకోబెట్టుకుని ఎంత మంచి మనిషో అనుకుంటూ నారాయణ గురించి ఆశ్చర్యంగా ఆలోచనలో మునిగింది.